Matrusri educational academy అండి. టెన్త్ క్లాస్ తెలుగు సంబంధించి క్వశ్చన్ నెంబర్ టెన్ అండి. ఇది మనకి పద్య భాగం గద్య భాగం రెండింటిలోంచి వస్తుందండి. సృజనాత్మకత సంబంధించిన క్వశ్చను. దాంట్లో మనకి కొన్ని లే లేఖ, కరపత్రము, అలాగే సంభాషణ దాని గురించి ఉంటుందండి. ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మనకి పద్య గద్య భాగ పాఠాంశంలోని సృజనాత్మకత ప్రశ్నల నుంచి అడుగుతారండి. ముఖ్యంగా లేఖ, కరపత్రము, సంభాషణ, అలాగే ప్రశ్నావళి, ప్రకటన, వర్ణన, అభినందన పత్రము, వ్యాసం అండి. ఇది మనకి దీనికి సంబంధించి మనకి క్వశ్చన్ నెంబర్ టెన్ వస్తుంది, సృజనాత్మకత. ఫస్ట్ లేఖ రాసేటప్పుడు విద్యార్థులు పాటించవలసిన అంశాలు ఉన్నాయండి. అవి ఏంటనేది ఒకసారి మనం చూద్దాం. స్థలము, తేదీలు రాస్తే మనకు ఒక మార్క్ ఇస్తారు. అలాగే సంబోధనకు మనం మామూలుగా ప్రధాన ఉపాధ్యాయులు గారికి అని అని చెప్పి మనం అంటాం కదండి. సంబోధనకు ఒక మార్కు, విషయానికి మనకు మ్యాటర్కి సంబంధించి నాలుగు మార్కులు. అలాగే దిగువ సంబంధ వాచనానికి మనకి యువర్స్ మామూలుగా అయితే మీ శ్రేయభిలాష అని మామూలుగా కింద దిగువ సంబంధ వాచకానికి ఒక మార్క్ అండి. అలాగే చిరునామాకు మనకి కింద ఒక మార్కు, మొత్తం ఎనిమిది మార్కులు అండి. ఇది ఎయిట్ మార్క్స్ క్వశ్చన్. మనం లేఖ రాసేటప్పుడు పాటించవలసిన విషయాలండి ఇవి. అలాగే కరపత్రం రాసేటప్పుడు విద్యార్థులు పాటించవలసిన అంశాలు చూద్దామండి. నినాదము, సూక్తితో ప్రారంభించినందుకు మనకి రెండు మార్కులు కరపత్రం అండి. అలాగే మనకు ఒక హెడ్డింగ్ పెట్టినందుకు, అలాగే సంబోధనకు ఒక మార్కు, అలాగే విషయానికి సంబంధించి నాలుగు మార్కులు అండి. దిగువ సంబంధ వాచకానికి సమ ఒక మార్కు. ఇక్కడ మనకి మొత్తం ఎయిట్ మార్క్స్ అండి ఇది. అలాగే ప్రశ్నావళి అండి. ప్రశ్నావళి తయారు చేసేటప్పుడు విద్యార్థులు పాటించవలసిన అంశాలు ఉన్నాయండి. ప్రారంభానికి ఒక మార్కు, అలాగే అర్థవంతమైన ప్రశ్నలు రాస్తాయండి ఆరు మార్కులు, ముగింపుకు ఒక మార్కు అండి. ఇది మొత్తం ఎయిట్ మార్క్స్. మనకి ఎక్కువగా ఇచ్చే ఇవి లేఖ, కరపత్రము, ప్రశ్నావళి అండి. ఇది మనకి దానికి సంబంధించి క్వశ్చన్స్ కూడా మనం ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ రాద్దామండి. అంటే సృజనాత్మకతకు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఎలా ఇస్తాడనేది చెప్పి క్వశ్చన్ నెంబర్ టెన్ అండి. దీంట్లో కూడా కొన్ని క్వశ్చన్స్ రాద్దాం. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ చూద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, కష్టాలకి కుంగిపోకుండా ధైర్యంగా మెలగాలని తెలియజేస్తూ మీ మిత్రునికి లేఖ రాయండి. అలాగే రెండోది వచ్చి కౌశికుడు ధర్మవ్యాధుల వృత్తాంతాన్ని సంభాషణ రూపంలో రాయండి. అలాగే మూడోది వచ్చి మీ పాఠశాలలో జరిగే భాషోత్సవాలకు ప్రముఖ కవి వచ్చారు, తెలుగు కవుల గురించి తెలుసుకోవడానికి ప్రశ్నావళి తయారు చేయండి. అలాగే నాలుగోది వచ్చి మీ పాఠశాల విద్యార్థికి వక్తృత్వ పోటీల్లో జిల్లా స్థాయి బహుమతి వచ్చింది, అతను అభినందిస్తూ అభినందన పత్రం తయారు చేయండి.
ఐదోది వచ్చి ప్రకృతిలో మీరు చూసిన అందమైన ప్రదేశాన్ని గురించి వర్ణిస్తూ రాయండి. అలాగే ఆరోది వచ్చి మీ ఊరిలో జరిగే నాటక ప్రదర్శనకు ప్రేక్షకుల ఆహ్వానం పలుకుతూ కరపత్రాన్ని తయారు చేయండి. అలాగే ఏడోది వచ్చి యుద్ధాల వలన వచ్చే నష్టాలను శాంతి వలన చేకూరే ప్రయోజనాలను పట్టిక రూపంలో తెలియ తెలియజేయండి. ఇది మనకి క్వశ్చన్ నెంబర్ టెన్కి సంబంధించి మనకి సృజనాత్మకత సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అండి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇవి ఒకసారి మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. క్వశ్చన్ నెంబర్ టెన్ కవర్ అవుతుంది. అలాగే మనకి పద్య భాగంలో ఒక ఎనిమిది, గద్య భాగంలో ఒక ఎనిమిది, అలాగే రామాయణంకు సంబంధించి ఒక ఎనిమిది అండి. అలాగే సృజనాత్మకకు సంబంధించి ఒక ఎనిమిది ఒక సెవెన్ క్వశ్చన్స్ ఉన్నాయి. మొత్తం టోటల్గా నాలుగు ఎనిమిది ముప్పై రెండు అండి. కంపల్సరీ ఈ చదువుకుంటే మనకు తెలుగుకు సంబంధించి నాలుగు క్వశ్చన్లు ఎస్ఏలు కవర్ అయిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.